వైఎస్ఆర్ పార్టీ నాయకుడు పేర్ని నానికి మతి భ్రమించినట్లుంది, లేకపోతే అరెస్ట్ భయంతో పిచ్చి పిచ్చి ప్రలాపనలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. చరిత్రలో చూసాం, అనేక మంది గాలి కాలగర్భంలో కలిసిపోయారు. ఇలాంటి అవాకులు చవాకులు పేలుతూ అసత్యాలు చెప్తూ ప్రజల్ని మభ్యపెట్టాలని ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తి నిజంగా చాలా దురదృష్టకరం. నిన్న ఆయన మాట్లాడిన మాటల్లో ఒక్కటి కూడా వాస్తవం లేకుండా అవాస్తవాలు మాట్లాడుతూ చేసింది తప్పు, ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి బురద జల్లే కార్యక్రమాలు. ఆ రోజు అందరికీ తెలుసు, ఎలక్షన్లో నీ కొడుకుని గెలిపించుకోవాలని, నీ కొడుకుని అందరం ఎక్కించుకోవాలని నువ్వు పడరాని పాట్లు పడి చేయరాని తప్పులు చేసి ఇళ్ల పట్టాల్ని దొంగ పట్టాల్ని సృష్టించి తహసీల్దార్ కార్యాలయంలో ఆ పట్టాలు అర్ధరాత్రి పూట రాయిస్తూ ఉంటే మేము వెళ్ళి ఆ రోజున అక్కడ పట్టుకున్నది వాస్తవం కాదా? ఆ రోజున్నటువంటి జేసీ గారు వచ్చింది వాస్తవం కాదా? ఈ రోజున్న జేసీ గారు ఆ జేసీ గారే. ఆ రోజున మేము ఆఫీస్ ముందు పడుకున్నాం, ఆ పట్టాలు కట్టలు పట్టుకుని నీ అనుయాయులు పారిపోయినటువంటి పరిస్థితులు ఉంటే వాళ్ళని పట్టుకొచ్చాం. ఇవన్నీ వాస్తవం కాదా? పారిపోవాల్సిన అవసరమే ఉంది, అర్ధరాత్రి రాయించాల్సిన అవసరమే ఉంది. నువ్వు తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి మాటలు వాస్తవం కాదా? స్ట్రీట్ ఫీల్డ్ నువ్వు చెప్తావు, స్ట్రీట్ ఫీల్డ్ పట్టాలు ఇస్తే తప్పేంటి అంటావు. మాస్టర్ ప్లాన్లో మార్చావా? ఎక్కడన్నా ఉందా? నేను చెప్తా ఉన్నా ఆర్యుఈ అంటే ఏంటి? రెగ్యులేషన్ ఆఫ్ అన్ అన్అబ్జెక్షనబుల్ ఎంక్రోచ్మెంట్స్. అక్కడ అన్అబ్జ అందరూ క్లియర్గా ఉంది. నువ్వు నువ్వు ఇచ్చిన దాంట్లో అవన్నీ కూడా అబ్జెక్షనబుల్ ఎంక్రోచ్మెంట్సే. రోడ్డు మీద వేస్తే అయ్యా అన్ అన్అబ్జెక్షనబుల్ ఎలా అవుతుంది? ఖాళీగా ఉన్నటువంటి స్థలాల్లో లేకపోతే ఖాళీ పోరంబోకు స్థలాల్లో ఇల్లు స్థల ఇల్లు వేసుకుని ఉంటే వాటికి పట్టాలు ఇస్తే అది కరెక్ట్ అవుతుంది, రెగ్యులేట్ చేసుకోవచ్చు. కానీ వాంటెడ్గా నువ్వు ఎన్నికల్లో నీ కొడుకుని గెలిపించుకోవాలని చెప్పి దొంగ పట్టాలు సృష్టించి అవన్నీ కూడా బయటకు వచ్చి దాని మీద విచారణ జరుగుతూ ఉంటే ఇవాళ గజ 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 వణికిపోతా ఉన్నాడు.
పారిపోయారు, తండ్రి కొడుకులు ఇద్దరు ఇల్లు వదిలిపెట్టి పారిపోయారు. మీరు ఒక పచ్చి అబద్ధం ఆడుతూ ఉన్నారు. ఎన్నికల కోడ్ వచ్చే వరకు తహసీల్దార్గా సునీలే ఉన్నాడని చెప్పి పచ్చి అబద్ధం ఆడుతూ ఉన్నాడు. అసలు మనిషివా నువ్వు? వయసు పెరిగింది, సిగ్గు అనిపించట్లేదు. ఇంకా ప్రజలు బుద్ధి చెప్పారే, అతి దారుణంగా ఓడగొట్టారే నిన్ను. సిగ్గు లేకుండా ఇంకా వచ్చి పచ్చి అబద్ధాలు ఆడుతా ఉన్నావే. నిన్న నువ్వు చెప్తా ఉన్నావు తహసీల్దార్ సునీలే ఉన్నాడు, మతి భ్రమించిందా? మైండ్ మైండ్ ఏమైనా దబ్బిందా ఏంటి నీకు? ఎలక్షన్ డ్యూటీ కింద అనపర్తిలో ఉన్నాడు. ఇవాళ ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడుతూ ఇవాళ బియ్యం స్కామ్, ఇవాళ బియ్యం స్కామ్ ఏంటి? వాస్తవం కాదా? నీ గోడౌన్లో ఎనిమిది వేల బస్తాలు మాయమైంది, వాస్తవం కాదా? ఆ గోడౌన్ ఎవరి పేరు నుండి వాళ్ళ మీద విచారణ జరుగుద్ది. నీకు మీ భార్య మీద అంత ప్రేమ ఉంటే మానసికంగా అప్పుడే చచ్చిపోయాను అంటున్నావు. నీ భార్య మీద నీకు అంత ప్రేమ ఉన్నట్టయితే ఆ బియ్యం బొక్కేవాడివా? ఆ బియ్యం దొంగతనం చేసేవాడివా? లేకపోతే దొంగతనంగా అమ్ముకునేవాడివా? నీ గోడౌన్ నుంచి లారీలు బయలుదేరి కాకినాడ పోర్టుకెళ్ళి అక్కడ టోల్ గేట్ల దగ్గర ఎంతెంత టోల్ గేట్ దగ్గర ఏ సమయంలో కట్టారో మొత్తం కూడా కేసులో రికార్డ్ అయి ఉంది. ఇంకా నువ్వు బొంకాలని చెప్పి ప్రయత్నిస్తున్నావు. నీ భార్య మీద ప్రేమ ఉన్నవాడు అయితే నువ్వు అలాంటి తప్పుడు పనులు చేయవే. ఇవాళ నీతి కబుర్లు చెప్తా ఉన్నావు. ఇవాళ ఆ రోజున పూర్తి విచారణ చేస్తాం. అందరికంటే ముందు ముందు కోర్టు పరిగెడతావు కదా. నిన్న పట్టాలది కూడా పేపర్లో సంవత్సరం అయింది, దీని మీద ఏంటి అని చెప్పి పేపర్లో వార్త వస్తే కోర్టుకి వెళ్ళావు. నిన్న కోర్టు కూడా పేపర్లో వచ్చిన వార్త మీద నువ్వు వచ్చేస్తావా అని చెప్పి కోర్టు కూడా మీ బెయిల్ని తిరస్కరించారు. ఇంకా నీకు సిగ్గు రాకపోతే అసలు మనిషి జన్మెత్తితే కదా నిన్ను వాడుగా బఫూన్లా చూస్తా ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. నువ్వు గుర్తుపెట్టుకో. ఏదో ప్రెస్ మీట్ పెట్టేసి నేను ఏదో మాట్లాడేశాను లేకపోతే సోషల్ మీడియాలో వదిలేశాను అనుకుంటున్నావేమో. నువ్వు ఒక బఫూన్, నిజంగా పరువు తీస్తున్నావు, బందరు పరువు తీస్తున్నావు. డబ్బులు కట్టేశాను అన్నావు, నువ్వే చెప్పావు కదా. ఎనభై లక్షలు అయింది ఖరీదు, ఎనభై లక్షలకి కోటి డెబ్బై లక్షలు ఫైన్తో వేశారు. ఆ ఫైన్ కూడా కలిపి నేను ఒక కోటి రూపాయలు కట్టేశానని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు అంటే తప్పు చేసిందని నువ్వే ఒప్పుకున్నావు, బియ్యం కొట్టేశానని ఒప్పుకున్నావు, ఇంకా బొంకే కార్యక్రమాలు చేస్తా ఉన్నావు. ఒక దొంగవి నువ్వు, నువ్వు అసలు రాజకీయాలకే పనికిరావు. ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తుల మీద అనర్హత వేయాలి, ఆ కుటుంబాన్ని అనర్హత వేయాలి. రాజకీయాల్లో పోటీ చేయడానికి అర్హులు కాకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ దమ్మును సొమ్ముని కొట్టేస్తే ఇంకా వచ్చి నువ్వు ప్రెస్ మీట్ల ముందు మాట్లాడుతున్నావు అంటే ఖచ్చితంగా దీని మీద చాలా సీరియస్గా వెళ్తాం, దాంట్లో సమస్య లేదు. నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. పేరు నాని గుర్తుపెట్టుకో. నేను ఇప్పటి వరకు మేము చాలా ఆలోచిస్తూ ముందుకెళ్తున్నాం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే సమస్య లేదు. పోర్టు నేను తెచ్చానంటావు. రెండు వేల ఆరులో బందరు పోర్టు గోగులేరుకి అమ్మేసింది నువ్వు కాదా? రెండు వేల ఆరో సంవత్సరంలో నాకు రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంతకం పెట్టాడు, నాకేం అభ్యంతరం లేదు గోగులేరులో పోర్టు కట్టుకోండి అని చెప్పి. వస్తావా నువ్వు ప్రమాణం చేయటానికి? నీకు దమ్ముందా? నువ్వు మగాడివా? రా. బందరు పోర్టుని ప్రజలు మేము కష్టపడి పోరాటం చేసి తెచ్చుకున్నాం బందరు పోర్టుని. నువ్వేదో నేను తెచ్చా నేను తెచ్చా. రెండు వేల ఆరో సంవత్సరం మేము మా ఉద్యమ ఫలితం అది. ఆ ఉద్యమ ఫలితంగానే బందర్ పోర్టు బందర్లో ఉంది. తర్వాత చెప్పావు మా అమ్మ మీదొట్టు పెదపట్నం పోర్టు అన్నావు. తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పోర్టు పనులు స్టార్ట్ చేయకపోతే కోనేరు సెంటర్లో మోకాళ్ళ దండేసి ముక్కు నేలకు రాసి రాజకీయ సన్యాసం చేశానన్నావు. పిచ్చి పిచ్చి వాగుడంతా వాగి ఇవాళ ఆ రోజున రెండు వేల పద్నాలుగులో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత భూములు కొనుగో భూములకి సంబంధించినటువంటి land pooling, land purchasing, land acquisition మూడు స్కీమ్స్ పెట్టి రైతులకి ఇరవై ఐదు లక్షల రూపాయలు, నలభై లక్షల రూపాయలు కూడా ఇచ్చి ముడా అనే సంస్థ పెట్టి భూములన్నీ కూడా ఎక్వైర్ చేసి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి పనులు అప్పుడు కూడా చాలా గొడవలు చేశారు మీరు అందరూ వచ్చి. జగన్మోహన్ రెడ్డి గారిని రెండు సార్లు తీసుకొచ్చారు, భూములు ఇవ్వకండి, భూములు ఇవ్వద్దని చెప్పి. ఆ రోజున మేము ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారితో పనులు స్టార్ట్ చేస్తే తర్వాత మీరు వచ్చి పనులు ఆపేసి మళ్ళీ ఈనాటి పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారు పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి కొంత లోన్ తీసుకొస్తే దాంతో ఎన్నికల ముందు స్టార్ట్ చేస్తే ఇవాళ మేము ఆ పనులు పూర్తి చేయిస్తా ఉన్నాం. ఇవాళ అరవై ఐదు శాతం పనులు పూర్తయినాయి. మీరు దాన్ని స్వార్థానికి వాడుకోవాలని మీరు చూశారు. ఇవాళ బందర్ పోర్టుని ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు జూన్ తర్వాత ఆపరేషన్లోకి తీసుకురాబోతున్నాం అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మీకులాగా మాయ మాటలు చెప్పి కడుపు ఉబ్బిపోయి లేదంటే చూసి తట్టుకోలేక కళ్ళు పేలిపోతున్నాయి మీకు. మొన్న జరిగినటువంటి కార్యక్రమాలు చూసి మీరు తట్టుకోలేకపోతున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చూసి తట్టుకోలేకపోతా ఉన్నారు.